నిజమే కదండి. కొన్నిసార్లు పెద్దలు అంటుంటారు, మనిషి బుద్ధి మాంసం ముక్క తినేటప్పుడు బయటపడుతుందంట, లేదా మాంసం ముక్క పెట్టేటప్పుడు. దానికి ఏమంటారు? మనిషి బుద్ధి ముక్క దగ్గర బయటపడుతుందిరా అంటారు. అలాగే ఆత్మ సంబంధమైన వ్యక్తియా కాదా అని ఒక వ్యక్తి ఎప్పుడు బయటపడతాడంటే ఇప్పటి కాలంలో పెళ్ళిళ్ళ దగ్గర బయటపడతారు. పెళ్ళిళ్ళ దగ్గర వీళ్ళ ఆత్మీయులా కాదా అనేది బయటపడతారు. క్యాష్ చూస్తారు అంటే కట్నం, కలర్ చూస్తారు అబ్బాయి లేక అమ్మాయి, తర్వాత క్యాస్ట్ చూస్తారు, సరైన కులమేనా మాదేనా కాదా అని భావనతో. ఇలా మనం చూసుకుంటూ వేస్తే ఆత్మ సంబంధమైన వారా కారా అనే విషయము వివాహాల దగ్గరకు వచ్చినప్పుడు బయటపడతారు. మరి మనం ఆత్మ సంబంధులమా భౌతిక సంబంధులమా? రోమాపత్రిక సెలవిస్తా ఉంది 8వ అధ్యాయం. ఆత్మ సంబంధులు ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు ఉంచుదురు, శరీర సంబంధులు శరీర సంబంధమైన వాటి మీద మనసు ఉంచుదురు. ఆత్మ సంబంధమైన మనసు జీవం, శరీర సంబంధమైన మనస్సు మరణమని. మరి నువ్వు మరణ సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా, జీవ సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా? జీవ సంబంధమైనది ఆత్మ సంబంధమైనది, మరణ సంబంధమైనది శరీర సంబంధమైనది. నువ్వు ఆత్మీయుడవా కాదా పరీక్ష చేసుకో. ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం.